హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Mounika Arjun Goud vlogs. Thank you so much guys, support చేస్తున్న అందరికీ thank you thank you thank you so much. To be ప్రాక్టికల్గా మాట్లాడాలంటే బయట ఉన్న సొసైటీ గురించి, మనుషుల గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మనకు ప్రతి ఒక్కరితోని కనెక్షన్ ఉండాలంటే మనము మన దగ్గర ముందుకు మాట వెనుకలకు మాట మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా ఉన్నావో అలానే మాట్లాడు. ఒకరి దగ్గర నువ్వు మంచోని కావాలని, ఒకరి దగ్గర నువ్వు మంచిదానివి కావాలని యాక్టింగ్ చేయకు. నీకు నచ్చింది నీకు తెలిసే ఏమనిపిస్తుందో అలానే ఉండు. ఒకరి దగ్గర వాళ్ళ ప్రేమను పొందాలను, లేకపోతే వాళ్ళ దగ్గర మంచిగా అనిపించుకోవాలను, నేను మంచిదాన్ని అనిపించుకోవాలను, లేకపోతే వాడు మంచోడని అనిపించుకోవాలను ఒకరి దగ్గర ఉండొద్దు. ఎందుకంటే మనకు నచ్చింది లైఫ్లో మనకు నచ్చినట్టు వెళ్ళిపోలేదు తప్పితే ఒకరిని ఫాలో అవ్వద్దు, ఒకరి కోసం బతకొద్దు. ఎందుకంటే ఇది నీ లైఫ్, నీకు నచ్చినట్టుగా బతకాలి తప్పితే ఎవడో చెప్తే నువ్వు ఆగిపోవద్దు. పది రకాలుగా మన చుట్టూ పది రకాలుగా మాట్లాడతారు, ప్రతి ఒక్కడు పది రకాలుగా అంటాడు. బట్ మనిషి వాల్యూ ఎప్పుడు ఉంటుంది అంటే ఇప్పుడున్న జమాన్ల మటుకు వానికి ఏదో కొద్దిగా రాగానే ఎగిసెగిసి పడుతుంటాడు, ఏదేదో కథం వాడు ఒక తీసి మార్కానికి ఫీల్ అవుతాడు కదా. అది కాదురా కావాల్సింది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికని వచ్చావు ఒక్కసారి చూసుకొని మాట్లాడాలి. ఒక మనిషిని నువ్వు చిన్న చూపు చూసి అవహేళనగా మాట్లాడడం ఒక నిమిషం కావచ్చు, ఒక నిమిషంలో అయిపోతుండొచ్చు. బట్ అదే మాటని నువ్వు తిరిగి తేగలవా, తీసుకురాగలవా? అది ఆచి తూచి మాట్లాడాలి. అది నీకు మంచిది, నీ చుట్టూ ఉన్న అందరికీ మంచిది. Because of నీ క్యారెక్టర్ అనేది పోతుంది అక్కడ, నీ వాల్యూ అనేది పోతుంది. ఏదో ఒకటి వచ్చిందని చెప్పేసి ఎగిసిపడి ఏదో ఒకటి మాట్లాడడం కాదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకొని మాట్లాడు. ఇంకోటి, నిజంగా ప్రేమించే వాళ్ళ కోసం నువ్వేది చేయక్కర్లేదు. కొన్ని సందర్భాలు బట్టి, కొన్ని మూమెంట్స్ని బట్టి వాళ్ళపైన నీ లవ్ అనేది ఎంత ఉందన్నది వాళ్ళకి ఆటోమేటిక్ అర్థమైపోతుంది. నిజంగా ప్రేమించే వాళ్ళు నీ నుంచి ఏది ఆశపడరు. నీ ప్రేమని తప్పితే వాళ్ళు నీ నుంచి ఏది ఆశించరు. ఎందుకంటే ప్రేమల ప్రేమను ఇచ్చి పుచ్చుకోవడం ఉంటుంది తప్పితే దేనికో ఆశపడి ఉండదు అన్నట్టు. That's it. ఏదైనా టు బి ప్రాక్టికల్గా ఆలోచించాలి. కానీ ఇప్పుడు ఉన్నది టోటల్లీ చెప్పాలంటే money mind set and full bindaas అన్నట్టు. ఏదో పైసలు ఉంటే నేను తీసిమారు, కానీ పైసలు ఉంటే నాతో అందరూ వస్తారు, పైసలు ఉంటే నేను ఏదైనా చేయొచ్చు, ఇవన్నీ రుబాబ్సే మాటలు ప్రాక్టికల్గా అంటే అవుతుండొచ్చు సమ్టైమ్స్, నువ్వు చూపించుకుంటావు పైసలతో అన్నీ అవుతుంది కాబట్టి ఎవడైనా వస్తాడు ఎవడైనా చేస్తాడని అనుకుంటావు. కానీ నేను ఏదో ఎవడైనా వస్తాడు నా పైసలు ఉన్నాయా రూప్సే చెప్పేసిన పోయేసిన అంటే వాడు ఏదో వస్తాడు నీకు చూసి వెళ్ళిపోతాడు. కానీ నేను నీకు నీ పైన ఇష్టంతో ఎవరు రాడరా నీ దగ్గరికి, అది తెలుసుకో. లేదా నువ్వు చెప్పావు కదా ఆ వాడు ఏదో చెప్పాడు వాని ముఖాన్ని ఒకటి ఏదో వాడే వాడేసి వెళ్ళిపోదాం అన్నట్టు ఉంటుంది ఫీలింగ్ తప్పితే, నువ్వు మనుషులను గెలుచుకోవాలి, మనీని మనీతో పాటు ఒక మనిషి వాల్యూని గుర్తించాలి. అప్పుడే నువ్వు జీవితంలో పైకి వస్తావు. ఇది not only అంటే ఇది ఒక్కరికి వాళ్ళకి వీళ్ళకని కాదు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఈ వీడియో ద్వారా. మనిషిని మనిషిగానే చూడండి దయచేసి, మనీని మనీగానే చూడండి. మనుషులు అంతరించిపోతున్న జమానాలో బతుకుతున్నాం. కొన్ని మూవీస్ వల్ల మనం నేర్చుకోవాలి చాలా మటుకు. Values, family values, friends values, relationships, relations values, everything, love value, family value ప్రతి ఒక్కటి తెలవాలి. అప్పుడే నువ్వు నిజమైన సక్సెస్ని సాధించగలిగిన వాడివవుతావు. That is your success, real success. అర్థం చేసుకోండి.